అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ కార్యాలయంలో సున్నా వడ్డీ పంట రుణ మాఫీ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ పాల్గొన్నారు. అనంతరం పంట రుణ మాఫీ లబ్ధిదారులకు సున్నా వడ్డీ పంట రుణ మాఫీ చెక్కులను ఆరా అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ ఎంతో మంది రైతులు వడ్డీలు కట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రైతులందరి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి సున్నా వడ్డీ పంట రుణ మాఫీ కార్యక్రమం నిర్వహించి రైతులను ఆదుకోవడం జరుగుతుందన్నారు. ప్రతి రైతు కూడా సున్నా వడ్డీ పంట రుణ మాఫీ ద్వారా ప్రతి ఏటా కూడా నేరుగా వారి అకౌంట్ లో జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గొప్ప అడుగు ఈ యాభై ఏడు నెలల కాలంలోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగింది అని చెప్పడానికి ఒక రైతు ప్రతి రైతన్నకు ఇచ్చినట్టు అవుతుంది. ఈరోజు ఇస్తా ఉన్న వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ అనే ఒకే ఒక్క స్కీమ్ ద్వారా.
కాలంలో నూట అరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల టన్నులకు చేరింది. జగనన్న ప్రభుత్వం గత యాభై ఏడు నెలలుగా వేసిన ప్రతి అడుగు రైతు సంక్షేమానికి బాటలు వేసింది అనడానికి ఈ గణాంకాలే నిదర్శనం.
ప్రతి అడుగు కూడా రైతన్నకు మంచి జరగాలి, రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన ప్రభుత్వంగా ప్రతి విషయంలోనూ కూడా రైతన్నకు మద్దతుగా నిలబడ్డాం.
ఈ సంక్షేమ పథంలో ప్రధాన పథకం క్రమం తప్పకుండా అందిస్తున్న వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ అన్నదాతకు పెట్టుబడి సాయాన్నిస్తూ అప్పుల బారిన పడకుండా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ మూడో విడతలో భాగంగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది అర్హులైన అన్నదాతలకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలను అందిస్తున్నారు.
గతంలో పరిస్థితి అయితే.